Hello all, welcome to మనం ఒక ముఖ్యమైన స్కీమ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఆ స్కీమ్ ఏమనగా BPS. BPS అంటే బిల్డింగ్ పెనలైజేషన్ స్కీమ్. దీన్నే BRS అని కూడా అంటారు. కాబట్టి ఈ BPS ఏంటి, అసలు ఈ స్కీమ్ ఎందుకు ఉపయోగించుకోవాలి, అలాగే ఎవరెవరు దీన్ని ఉపయోగించుకుంటే మంచిది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మనం కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నప్పుడు మనం ఇంజనీర్ దగ్గర ప్లాన్స్ తీసుకుంటూ ఉంటాం. ఆ ప్లాన్లో మనకి సెట్ బ్యాక్స్ అనగా చుట్టూ సందులు ఇంత వదలాలి అని చెప్పేసి మెన్షన్ చేసి దాన్ని ఫాలో అవ్వమని చెప్తుంటారు ఇంజనీర్స్. కాకపోతే మనం కన్స్ట్రక్షన్ చేసుకున్నప్పుడు అంత వదిలితే మాకు house area and room sizes తగ్గిపోతాయి అంటూ చాలామంది ఆ సెట్ బ్యాక్స్ ఫాలో అవ్వరు. ఇలాంటి వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వెరిఫికేషన్స్ ఉన్నప్పుడు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఈ స్కీమ్ని ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ స్కీమ్ వీటికే కాకుండా ఇంకొక దానికి కూడా మెయిన్గా ఉపయోగపడుతుంది. అదేంటంటే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్. కొంతమందికి కన్స్ట్రక్షన్స్లో 2 ఫ్లోర్సే పర్మిషన్ ఉంది అనుకోండి. ఆ 2 ఫ్లోర్స్ పర్మిషన్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్స్ట్రా 3 4 అలా ఎక్స్ట్రా ఫ్లోర్స్ వేసేసుకుంటూ ఉంటారు. కాబట్టి వీటిని అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ అంటారు. వీళ్ళకి కూడా ఈ స్కీమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్ కొనాలనుకుంటే మనం బ్యాంక్కి వెళ్ళినప్పుడు లోన్ రూపంలో లోన్ కావాలనుకున్నప్పుడు ఈ ప్లాన్ వైజ్గా మనం కట్టలేదు కాబట్టి వాళ్ళు BPS ఏమన్నా ఉందా అని అడుగుతారు. కాబట్టి ఇలాంటి కేసెస్లో BPS apply చేసుకోవడం మంచిది. అలాగే ఈ BPS scheme అనేది గవర్నమెంట్ ప్రతి 5 లేదా 6 సంవత్సరాలకు ఒకసారి రిలీజ్ చేయవచ్చు, లేదా అంతకు మించి టైం కూడా తీసుకోవచ్చు. సో గవర్నమెంట్ రిలీజ్ చేసినప్పుడు మాత్రమే ఈ స్కీమ్ని అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ BPS చేయించుకోకపోవడం వల్ల వచ్చే నష్టాలు ఏంటంటే, ఈ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్స్లో గవర్నమెంట్ వెరిఫికేషన్స్కి వచ్చినప్పుడు వాటిని డిమాలిష్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అలాగే బ్యాంక్లో లోన్స్కి కూడా మనకి BPS అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాంక్ లోన్స్ అనేది ఇవ్వరు BPS లేకపోతే. సో BPS చేయించుకోవడం చాలా తప్పనిసరి. ఈ డిమాలిషన్ అండ్ లోన్స్ వే కాకుండా మెయిన్గా మనకి లీగల్గా యాక్షన్ తీసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని BPS కావాలి అనుకున్న వాళ్ళు గవర్నమెంట్ స్కీమ్ రిలీజ్ చేసినప్పుడు తప్పనిసరిగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. Thank you.